కొంచెం సైడ్ ఉండండి అమ్మా, కొంచెం సైడ్ జరగాలి అమ్మా, జరగాలి, కొంచెం సైడ్ ఉండాలి ఒకసారి అమ్మా. అక్క కొంచెం మామ ఇట్రా, కొద్దిగా ఇట్రా అమ్మ, సరే madam madam okay madam ఓకేనా?
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై మట్టా, జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Okay madam.
ఎలిగించి ఊది బస్తీలు ఎలిగించు, కొబ్బరికాయ బస్తీలు చేస్తారుగా.
మీరు కొద్దిగా వెనక్కి కొంచెం పక్కకు ఉండండి, ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
చాలా చాలా వెనక్కి జరుగుతాం.
ఫ్లెక్సీ కనబడలేదు ఉస్మానాన్ని కొద్దిగా వెనక్కుండు, కొద్ది ఫ్లెక్సీ కనబడలేదు.
పోదురు పోదురు ఎన్ని మేడం గారు,
వేరే
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి,
మేడం గారు, అగ్గో మేడం గారు, ఎమ్మెల్యే గారు లెఫ్ట్ సైడ్ తప్పు
చూస్తారంట,
చూస్తారంట.
చూడలేదా ఇప్పటిదాకా?
కొద్దిగా వెనక్కు చూడండి మేడం గారు, ఒక నిమిషం ఆగు, వాళ్ళు చూస్తారంట.
నువ్వు పోమా,
వెళ్ళండి అమ్మ, వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి, ఏం కాదు,
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, పోయి మాట్లాడుపో. అరే తల్లి పోన్ తల్లి పో.
వెళ్ళండి అమ్మా,
పోయి కలిసిరా
మీకోసం వచ్చింది
వెళ్తే వెళ్ళండి,
కలిసిరా పో వెళ్ళి.
మేడం గారు, వచ్చింది మీకోసం.
వేసుకొని వెళ్ళు, ఏం కాదు, వెళ్ళు వెళ్ళు.
పోండి
ఏం కావాలి ఏమిటో
పోండి, పోయేటోళ్ళు
ఈ ఏరియా వాళ్ళు సెకండ్ ఇచ్చేస్తారంట.
చంద్ర గారు ఎవరన్నా?
నాగరాజు,
కృష్ణారెడ్డి, కృష్ణారెడ్డి, కృష్ణారెడ్డి గట్టి దండ పెట్టండి, ఎవరు ఒకరు గెలుస్తారు.
కొట్టురాజు, నువ్వు కొట్టురాజు.
పోటీదారు ఇద్దరు కొడుతున్నారు, పర్ఫెక్ట్ గా కొట్టారు.
మేడం.
కానీ ఓటు కాడికి వస్తే మాత్రం నష్టపోతున్నాం. ఏం కృష్ణ, అవునా కాదా? సైదా, అవునా కాదా? నేను ఇప్పుడు చెబుతున్నా, ఇక్కడ ఎవరు కాదని చెప్పాను, ఒక్కళ్ళని చెప్పాను. ఈ రోడ్డు మీద నిలబడి ఈ రోడ్డు మనం వేసిందే. ఇప్పుడు మళ్ళీ మనకి సీసీ రోడ్లు వస్తాయి, రేపు మేడం గారి సహకారంతో వస్తాయి. సీసీ రోడ్లు కాదు, డ్రైనేజీలు వస్తాయి మేడం గారి సహకారంతో. కొత్త ఇళ్ళు వస్తాయి మేడం గారి సహకారంతో. కొత్త ఇళ్ళు వస్తున్నాయి, రేపు ఇందిరమ్మ ఇళ్ళు వస్తున్నాయి, ఖచ్చితంగా ఇప్పిస్తాం. ఏదైనా సరే ఇప్పటి నుంచి కూడా మళ్ళీ చేయాలంటే కూడా మా యొక్క సహకారంతో అయితే, మా అంటే మేము చేయటం కాదు, మన ఎమ్మెల్యే గారి ద్వారా మీరందరూ గెలిపించారు ఆమెని. ఇప్పుడు ఇక్కడ నిలబడే క్యాండిడేట్ని కూడా ఏకగ్రీవంగా మనం నిలబడి గెలిపించుకుంటే, నేను చెబుతాను, మీరు గట్టుకుంటే మాత్రం నిలబడేవాడు ముందు దొరకడు మనకి ఇక్కడ. మీరు కట్టుకుంటే నిలబడబడి ఎక్కడి చూస్తారు? ఎస్టీ అతనే రావాలా? అటు నిలబడాల్సింది ఎవరు? మీరు అందరు కట్టుకుంటే వాళ్ళు రారు. మీలో కొట్లాట్లు వస్తే మీరు ఇడిపోతే ఖచ్చితంగా మనం నష్టపోతాం. దయచేసి మీ అందరికి మళ్ళీ ఒక్కసారి చెబుతున్నా, మనందరం ఏకగ్రీవంగా మేడం గారు ఎవరి పేరు చెబితే, డాక్టర్ గారు ఎవరి పేరు చెబితే వాళ్ళకి మనం ఏసి గెలిపించుకున్న తర్వాత పని కోసం పోరాడదాం. మీ వెనక నేనుంటా, మీ వెనక నేనుంటా. ఎందుకు చెబుతున్నా అంటే ఇది ఒక్కటే ఇల్లు, ఇల్లు అలకనే పండగ కాదు. ఇల్లు అడిగినామంటే చాలా పని ఉంటుంది అని ఉంటా. దయచేసి మీరు కొట్లాడకుండా పని చేసి గెలిపించి మేడం గారు గొప్ప చెప్పండి. అందరూ ఓకేనా? అందరూ హస్తం చేస్తండి. ఇవాళ చేయెత్తిన వాళ్ళకి ఓటు అయిపోతే ఇక ఇటు ఇంటికి పోవటమే, అది కూడా చెబుతున్నా, జాగ్రత్త.
ఈ కౌన్సిలర్ ఒకటే పదవి కాదు, రాబోయే రోజుల్లో ఎంపీటీసీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, సొసైటీలు ఉన్నాయి, ఇంకెన్నెన్నో నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి.
మేడం గారు అది
అర్థమైందా? ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళకి ఒకళ్ళకి రాకపోతే ఇంకొకళ్ళు ఇంకోసారి అవకాశం ఉంటుంది. అదొకటి దృష్టిలో పెట్టుకొని అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. కాంగ్రెస్కి హస్తం గుర్తుకి ఓటేద్దాం.
మాజీ ప్రెసిడెంట్ గారు సైదా మాట్లాడతా
తెలుసు.
మేడం మాట్లాడు.
ఎవరు మీరెవరైనా మాట్లాడతారా?
వీళ్ళిద్దరు ఎవరైనా మాట్లాడతారా? మీ ఇద్దరు ఎవరైనా మాట్లాడతారా?
జై కాంగ్రెస్. ఈరోజు మనం మున్సిపాలిటీ చేసుకున్నామన్నా, మనకు అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నా, ఫ్రీ కరెంట్ వస్తుందన్నా, లేడీస్కి ఫ్రీ బస్ వస్తుందన్నా, ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెరిగిందన్నా, పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలా, రేషన్ కార్డులు ఇప్పుడు మనం కొత్తగా అప్లై చేసిన వాళ్ళందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వస్తుంది, అవన్నీ వస్తున్నాయంటే ఏంటి కారణం? మీరందరూ ఓట్లేసి కాంగ్రెస్ని గెలిపించుకున్నారు, అందుకని వచ్చినాయి.
గెలిపించు.
మరి అలానే ఇక రా ఇందిరమ్మ ఇల్లు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు ఐదు ఐదు లక్షల రూపాయలతోటి ఇచ్చాం. మున్సిపాలిటీ అయింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇస్తాం. రెండో విడత ఏప్రిల్లో వస్తుంది. ఇవన్నీ సక్రమంగా రావాలా, పెన్షన్లు కొత్త పెన్షన్లు రాబోతున్నాయి, ఇవన్నీ రావాలా. రైతులకు రుణమాఫీ అయింది, రైతు భరోసా వచ్చింది, అలాగే రైతులకి సన్నబియ్యానికి బోనస్ వస్తుంది. ఇవన్నీ జరుగుతున్నాయంటే ఎవరు కారణం? మీరే కారణం. మీరే, మీరు గెలిపించినందుకే చేస్తున్నాం. మరి అట్లనే రేపు పొద్దున మున్సిపాలిటీకి కూడా మనం నించున్న అభ్యర్థిని కనుక మంచి మెజార్టీతో గెలిపించుకుని, ఈ ఫస్ట్ టైం మున్సిపాలిటీ అయింది మనకి ఇక్కడ కల్లూరు మున్సిపాలిటీ అయింది. దీనికోసం మేము ఎన్నికైనప్పటి నుంచి మనం మన మినిస్టర్స్ చుట్టూ, సీఎం గారి చుట్టూ తిరిగితే వాళ్ళు శాంక్షన్ చేశారు. ఎందుకంటే మున్సిపాలిటీ అయితే బాగా డెవలప్మెంట్ జరుగుతుంది మనకి.
మరి ఎక్కువ అన్ని రేట్లు పెరగడం కానీ, మన స్థలాల రేట్లు పెరగడము, మన కొత్త ఆఫీసులు రావడం, ఇవన్నీ జరుగుతాయి. అభివృద్ధి పనులు బాగా జరుగుతాయి. ఒక నగరంలాగా ఇది అభివృద్ధి అవుతుంది. దానికోసం మనం కృషి చేసి తెచ్చుకున్నాము. మరి ఇంత కష్టపడి తెచ్చుకున్నందుకు కాంగ్రెస్కే ఇవ్వాలి మనం. మున్సిపాలిటీ వాళ్ళ కాంగ్రెసే ఉంటేనే మనకి అభివృద్ధి పనులన్నీ జరుగుతాయి. మరి మాకు కావాల్సిందంతా ఇన్ని చేస్తున్నందుకు కొంచెం సపోర్ట్ కావాలి మీది. ఎవరైనా మంచి పని చేసినప్పుడు కొంచెం భుజం తట్టి మెచ్చుకుంటే ఇంకా చేయాలన్న ఉత్సాహం వస్తుంది, అవునా కదా? కనుక మీరందరూ దయచేసి ఇన్ని ఇందిరమ్మ రాజ్యంలో ఇన్ని జరుగుతున్నాయి, ఇంకా మీరు నమ్మాలి. ఎందుకంటే ఇంకా రాబోయేవి కూడా ఖచ్చితంగా జరుగుతాయి. నిజంగా పేదల కోసం ఆలోచించేది కాంగ్రెస్ గవర్నమెంటే, పేదల కోసం చే పనిచేసేది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. కనుక మీరు దయచేసి రాబోయే ఎన్నికల్లో ఎవరికి సీట్ ఇచ్చినా కూడా, అంటే మా సొంత పెత్తనం ఏముండదు, సర్వే ప్రకారమే, ఇంటెలిజెన్స్ సర్వే ఉండొచ్చు, వేరే సర్వే ఉండొచ్చు, మూడు విడతలుగా సర్వే చేసి మేము ఇవ్వగల ఇస్తాం. మీరు ఎవరు ఎక్కువ పేరు చెప్తే మీరు చెప్పిన అభిప్రాయం ప్రకారమే, మీరు చెప్పిన అభిప్రాయం ప్రకారమే నాకు సీట్ ఇచ్చారు. అట్లనే అప్పట్లో నాకు సీట్ ఇచ్చినందుకు నన్ను గెలిపించారు అట్లే ఓట్లేసి. అట్లే ఇప్పుడు మీరు చెప్పిన అభిప్రాయం ప్రకారమే మేము కూడా ఇక్కడ క్యాండిడేట్ నిర్ణయిస్తాం. దాన్ని మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. అలా కాకుండా ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నాం, మరి ఏ పని చేయని టీఆర్ఎస్ వస్తారు, వచ్చి కల్లిబొల్లి కబుర్లు చెప్తారు, అవి ఇది నోట్లు కొంచెం ఆశ చూపిస్తారు, మంద ఆశ చూపిస్తారు. వాటికి లొంగిపోతే ఇంకా మనకంటే ఇంకా ఇంకేముండదు. మరి ఐదు సంవత్సరాలు మళ్ళీ వెనకబడిపోతుంది అనమాట. ఐదు సంవత్సరాలు మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికలు మళ్ళీ వచ్చిందాక వెనకబడతాం. అలా కాకుండా నిజంగా అభివృద్ధి పనులు జరగాలి అంటే మున్సిపాలిటీ మనం గెలవాలి. ఫస్ట్ గెలిస్తేనే మనం అభివృద్ధి చేసుకోగలం, గెలిస్తేనే నిధులు వస్తాయి, గెలిస్తేనే మనకి భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల చదువులు బాగుండాలి, మనకు ఉద్యోగాలు రావాలి, మనకి అంత ఇక్కడంత సౌకర్యాలు రావాలి, కొత్త ఇల్లు రావాలి, ఇవన్నీ రావాలి అంటే రేపొద్దున్న నేను ధైర్యంగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరకు కానీ, తుమ్మల గారి దగ్గరకు కానీ, భట్టి గారి దగ్గరకు కానీ, ఈవెన్ సీఎం గారి దగ్గరకు కానీ నేను ధైర్యంగా వెళ్ళగలగాలి అంటే మున్సిపాలిటీ గెలవాలి. గెలిస్తేనే రేపొద్దున్న నాకు అడిగే హక్కు ఉంటుంది. లేకపోతే చూసాంలేమా మీరు ఇట్లా చేశారు అంటారు ఆయన, ఇవ్వరు కదా. కనుక అలాగే మనం సత్తుపల్లి జిల్లా కూడా చేసుకుందామని ప్రపోజల్ పెట్టా. మరి మున్సిపాలిటీ గెలిపించుకుంటేనే మనం ఏమైనా చేసుకోగలం రేపొద్దున. కనుక దయచేసి మీరందరూ మరి ఎటువంటి పొరపచ్చాలు ఉండొద్దు, ఎటువంటి భేదభావాలు ఉండొద్దు, అంతా ఒకటే. కాంగ్రెస్ అనేది ఒకటే ఒకటి. ఎన్ని గ్రూపులు ఉన్నా కూడా మనందరం ఎన్నికలు వచ్చేటప్పటికి ఐకమత్యంగా పనిచేసుకుంటేనే మనం గెలవడానికి అవకాశం ఉంటుంది. మనం మూడు మూడు రంగుల జెండా మన మున్సిపాలిటీలో ఎగరాలనేదే నా కోరిక. దయచేసి మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.